ఉదయగిరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ని నియోజకవర్గంలోని జనసేన నాయకులు నిమ్మలపల్లి రామ్ చైతన్య, కొల్లు అన్వేష్, ఆకుల వెంకట్, పఠాన్ రసూల్, గుండాబత్తిన రామ్మూర్తి తదితరులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తమ జనసేన పార్టీ పూర్తి సహాయ సహకారాలు సురేష్ కి ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు.
జనసేన నాయకులు వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. ఈ రోజున ఇంకా కొంతమంది ఈ టౌన్లో లేనందువల్ల రాలేకపోయారు. వారిని కూడా మన ఇంకొకసారి మరి కలవడం జరుగుతూ ఉంది. వీరు మాకంటే ముందుగానే, నేను ప్రచారం మొదలు పెట్టకంటే ముందుగానే దాదాపుగా గత 2 నెలలుగా ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నారు మన జనసేన కార్యకర్తలు. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. నేను ఇంకా మొదలు పెట్టక ముందే మీరు ముందు వెళ్ళి ఊళ్ళలో తిరిగి టీడీపీ జనసేన పార్టీని బలోపేతం, రెండు పార్టీలని బలోపేతం చేస్తున్నందుకు. అలాగే మనం పార్టీ అంటే ఇక్కడ నేను చూసేది ఉదయగిరి 8 మండలాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతోమంది యువత ముందుకు వస్తున్నారు, ఎంతోమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు. సో యువత ముందుకొచ్చి వాళ్ళు పడే ఇబ్బంది అవ్వచ్చు. దాదాపుగా కొన్ని వేల మంది, కొంతమంది నాకు సరిగ్గా స్టాట్స్ ఇంకా చూస్తా ఉన్నాం, మన 50,000 పైచిలుకు నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ 8 మండలాల్లో. ఏదైనా ఇంటర్మీడియట్ చదివి ఉండొచ్చు, లేదంటే 10వ తరగతి ఎలిమెంటరీ స్కూల్ డ్రాప్ అవుట్స్ అయి ఉండొచ్చు. రకరకాలుగా 50,000 మందికి ఉపాధి లేదు, సరైన ఉపాధి లేదు ఇక్కడ. సో అవన్నీ మనం ముందుకు పోయి అడ్రస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కలిసి సమిష్టిగా కృషి చేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఇందులోంచి మనం బయటపడగలం. సో ఎన్నో కంపెనీ 2014లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత దాదాపుగా ప్రజావేదిక కూల్చడం దగ్గర నుంచి అన్నీ చూసుకుంటే వరుస పెట్టి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు అన్నీ డిస్ట్రక్షన్ తప్పితే కన్స్ట్రక్షన్ కార్యక్రమాలు ఎక్కడ ఏం కనపడటం లేదు. ఉపాధి లేదు. ప్రతిదీ రాజకీయ కోణంలో చూడడం, ఆడపడుచులు ఎంతోమంది ఇక్కడ ఆడపడుచులకు ఉద్యోగాలు లేవు. సాగునీరు తాగునీరు ప్రాజెక్టులు ఎన్నో స్టార్ట్ చేస్తున్నారు, అవి ముందుకు పోవటం లేదు. రాజధాని మూడు ముక్కలాట అయిపోయింది. రాజధాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. రాజధాని దాన్ని రకరకాలుగా దాన్ని ఫ్రేమ్ చేసి ఈ రోజున రాజధాని లేకుండా చేశారు. సో ఇవన్నీ మనం ఒక్కసారి ఈ రోజు సిద్ధం అంటున్నారు ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎప్పుడో సిద్ధమయ్యారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. సో జనసేన టీడీపీ కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా కృషి చేసి అందరినీ కలుపుకుపోయి 8 మండలాల్లో ఉన్న కార్యకర్తలందరినీ కలుపుకుపోయి మేము ముందుకు పోవడం జరుగుతోంది. నెక్స్ట్ రాబోయే 3-4 రోజుల్లో నా ప్రచారం కూడా నేను మొదలు పెట్టబోతా ఉన్నాను. వారు నాతో నా వెన్నంటే ఉంటారని ఈ రోజున వారు నాకు చెప్పడం జరిగింది. అందరం కలిసి ప్రతి ఊరు ప్రతి గడప తట్టబోతా ఉన్నాము. వాళ్ళ ఇంటి గడపలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు పొద్దున అవి తీర్చేదానికి మనకు అవకాశం ఉంటుంది. ఒకసారి వెళ్ళి అందరినీ అడగడం జరుగుతూ ఉంది. మనకు సంబంధించిన టీడీపీ మన సూపర్ 6 మేనిఫెస్టో అవ్వచ్చు, అలాగే రేపు పొద్దున రాబోయే ఉమ్మడి మేనిఫెస్టో అవ్వచ్చు, మన కార్యక్రమాలు ఏం చేయబోతున్నాము, వాళ్ళకి భరోసా ఇవ్వడం కానీ ప్రతి ఫ్యామిలీకి. నేను గత 2 సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలతోటే మన సొంత ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపుగా 1,00,000 మందిని ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో నేను కలవడం జరిగింది. పర్సనల్గా కలవడం కానీ, ఏదైనా పెళ్ళిళ్ళు కానీ, ఏదైనా మా కార్యక్రమాలు ఉన్నప్పుడు కలవడం కానీ, మొత్తం మీద 1,00,000 మంది పైగా నేను టచ్ చేయడం జరిగింది. అలాగే ఎంతోమందికి 29,000 మందికి మనం ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, వాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు అవ్వచ్చు, సహాయం చేయడం కానీ అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఇక్కడ అన్న క్యాంటీన్ అవ్వచ్చు, అన్న క్యాంటీన్లు అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, స్ట్రీట్ వెండర్ కార్డ్స్ అవ్వచ్చు, రకరకాల ప్రోగ్రామ్స్ మనం ఏదైతే టెంపరీగా వాళ్ళని కొంతవరకు ఉపయోగపడి వాళ్ళ జీవన విధానంలో కొంతవరకు మనం సహాయం చేయగలిగితే అవన్నీ మనం అడ్రస్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులే కాకుండా మనం ముఖ్యంగా ఈ ఉపాధి మీద, ఉపాధి ఎలా సంపాదించుకోవాలి, ఇక్కడ జాబ్ క్రియేషన్ మీద మనం ఫోకస్ చేయబోతా ఉన్నాము. ముఖ్యంగా ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాలన్నదే. ఈ రోజున రోజు కూలికి పోతే 200, 250 వస్తే ఆ కుటుంబానికి వాళ్ళు పెద్ద షేర్ ఏమి ఇవ్వలేకపోతున్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళకి ఏదన్నా వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు నిలబడితే వాళ్ళు కూడా కుటుంబానికి వాళ్ళ షేర్ వాళ్ళు ఇవ్వగలరు. అట్ the same time వాళ్ళు కూడా ఒక ఆర్థిక స్వాతంత్రం అనేది ఉంటుంది వాళ్ళకి కూడా. అలాగే జాబుల మీద మనం ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు వాటి మూటి మీద మనం స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు, సోమశిల హైకెనాల్ అవ్వచ్చు, వెలిగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, పెదిరెడ్డిపల్లి రిజర్వాయరు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, వీటన్నిటిని మీద ఒకసారి దృష్టి పెట్టి ఒక తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదు. ఎన్నో రోడ్లు, ఇక్కడ రోడ్లు దారుణంగా ఉన్నాయి, ఎన్నో యాక్సిడెంట్స్, ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక తట్టెడు మట్టి వేసి ఎక్కడ కూడా ఒక రోడ్డు సరిచేసిన పాపాన పోలేదు. నేను గత 2 సంవత్సరాలుగా నేను చూస్తున్నాను. నేను వచ్చినప్పటి నుంచి అయితే ఎక్కడ ఏ రోడ్డు వర్క్ జరగలేదు. అంతకుముందు కూడా మనం ఎవరిని అడిగినా కూడా ఇప్పుడు వరకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక చిన్న రోడ్డు రిపేర్ కూడా చేయలేదనేది అందరి అభిప్రాయం. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ స్పష్టంగా మనం జనసేన కార్యకర్తలు అవ్వచ్చు, మన కార్యకర్తలు అవ్వచ్చు.